అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానవ విలువలు. అందులోనూ పర్టికులర్గా వ్యక్తిగతంగా మనిషికి ఉండాల్సినటువంటి విలువలు ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో విలువలు అని మాట్లాడితే అది చాలా తప్పిదంగా చూస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. మనుషుల్లో స్వార్థాలు పెరిగినాయి, మనం బాగుంటే చాలు అనేటువంటి ఆలోచన వచ్చింది. మనం మాత్రమే బాగుండాలి అనేటువంటి ఆలోచనతో మనుషులు ముందుకెళ్తూ ఉన్నారు. ఈరోజు ఎదుటి వ్యక్తిని మోసం చేయటం లేదా నమ్మించి మోసగించటం, అవసరానికి మారిపోవడం, మనుషులు ఎక్కడ ఎలా వీలుంటే అలా మాట్లాడటం, ఇవన్నీ కూడా గొప్ప లక్షణాలుగా ప్రస్తుత సమాజంలో మనం చెప్పబడుతున్నటువంటి విషయాలు. కానీ మనిషికి కొన్ని వ్యక్తిగతమైనటువంటి విలువలు ఉంటేనే కానీ ఆ మనిషిని ఉత్తమ పౌరుడిగా మనం చెప్పొచ్చు అనేటువంటి దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడదాం. వ్యక్తిగతంగా మనిషికి ఉండాల్సినటువంటి విలువల్లో మనిషి పరిశుభ్రంగా ఉండాలి. చక్కగా తన యొక్క వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రతని కాపాడుకుంటూ, ఉన్న దాంట్లో మంచి బట్టలు వేసుకుంటూ, చక్కగా మనిషి ఎలా ఉంటే పరిశుభ్రంగా ఉంటామో అలా ఉండగలిగితే అది ఒక విలువగా మనం చెప్పచ్చు. వ్యక్తిగత పరిశుభ్రత చాలా అవసరం. మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. మనిషి మీద ఒక చక్కటి ఒపీనియన్ ఏర్పడడానికి తను వేసుకున్నటువంటి డ్రెస్సెస్ కానీ, తన యొక్క వ్యక్తిగతంగా తను తీసుకుంటున్నటువంటి పరిశుభ్రత విషయంలో కానీ మనం ఒకసారి ఆలోచన చేయాలి. సో వ్యక్తిగత పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్. అలాగే మనిషికి కమిట్మెంట్ చాలా అవసరం. ఏదైనా ఒక మాట అంటే ఆ మాట నిలబెట్టుకునేటువంటి తత్వం, ఇచ్చినటువంటి పనిని కరెక్ట్గా పూర్తి చేసేటటువంటి విధంగా ఆ మనిషి ప్రయత్నం చేయటం, బాధ్యతగా వ్యవహరించడం అనే కమిట్మెంట్ ఏదైతే ఉందో ఆ కమిట్మెంట్ ఖచ్చితంగా మనిషికి ఉండాలి. అలాగే మనిషికి విశ్వసనీయత అనేది, నమ్మకం అనేది సంపాదించుకోగలగాలి. ఈ వ్యక్తిని మనం నమ్మొచ్చు, ఇతను మోసకారి కాదు, ఏదైనా పని అప్పగిస్తే పనిని సమర్థవంతంగా పూర్తి చేస్తాడు అనేటువంటి నమ్మకాన్ని మనం పొందగలగాలి. అలాగే మనిషికి దయాగుణం అనేది చాలా అవసరం. దయాగుణంతో పాటు ఉదారమైనటువంటి స్వభావం కలిగి ఉండటం, అంటే ఎదుటి వ్యక్తి పట్ల మనం కొంత సానుభూతిగా ఉండి ఆ వ్యక్తి దృష్టిలో మనం ఆలోచించగలిగితే, అంటే సింపతి, ఎంపతి అనేటువంటి రెండు పదాలు ఉన్నాయి. ఎదుటి వ్యక్తికి ఏదైనా బాధ కలిగితే అయ్యో పాపం అని అనడం సింపతి అయితే, ఆ పరిస్థితుల్లో కనుక మనమే ఉంటే ఏంటి మన పరిస్థితి అని ఆలోచించి వాళ్ళకి సహాయం చేయడం అనేటువంటి దాన్ని ఎంపతి అంటాం. ఈ దయాగుణం, ఈ ఉదారమైనటువంటి స్వభావం మనిషికి చాలా అవసరం. ఇది చక్కటి విలువగా మనం చెప్పొచ్చు అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలి. అలాగే సమయపాలన అనేది చాలా అవసరం. మనిషి సమయానికి ఏం చేయాలో, ఎప్పుడు ఏ రకంగా చేయాలో టైం మేనేజ్మెంట్ చక్కగా చేసుకోగలిగి చక్కగా దాన్ని పూర్తి చేయగలిగితే ఆ వ్యక్తి విలువలు కలిగినటువంటి వ్యక్తిగా మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
అలాగే అంటే ఈ క్రమశిక్షణ అనేటువంటి దాంట్లో ఎదుటి వ్యక్తులను గౌరవించడం, వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, అంటే స్థాయిని బట్టి అంటే స్థాయి ఉన్న వాళ్ళని గౌరవించడం కాదు, అందరినీ సమానంగా చూసేటటువంటి మనస్తత్వం, ఈక్వల్గా చూడగలగాలి. ఇదొక చాలా చక్కటి విలువ కలిగినటువంటిది. ఈరోజు ఆ విధంగా ఉందంటే ఆ విధంగా లేదు. బాగా డబ్బున్న వాళ్ళని ఒక రకంగా గౌరవిస్తాం, డబ్బు లేనటువంటి వాళ్ళని సరిగ్గా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కులాలని ఎంచి పెద్ద కులాలను ఒకలా చూడటం, చిన్న కులాలను ఒకలా చూడటం, లేదా వాళ్ళ యొక్క అధికారాన్ని చూసుకొని అధికారం ఉన్న వాళ్ళని ఒకలా చూడటం, అధికారం లేని వాళ్ళని ఒకలా చూడటం, ఇటువంటిది కాకుండా మనిషి సమానంగా అందరినీ చూడగలిగి, అందరినీ గౌరవించగలిగి, అందరినీ ప్రేమించగలిగి, ఎదుటి వ్యక్తి కష్టాన్ని అర్థం చేసుకోగలిగి, ఇటువంటి లక్షణాలు చాలా అవసరం. ఇటువంటి విలువలు ఈరోజు కొరవడినాయి. అంటే అందరినీ సమానంగా చూసే పరిస్థితి లేదు. అలాగే ఎక్కడైనా ఏదైనా తప్పు జరుగుతుంటే ఆ తప్పును ఖండించేటటువంటి పరిస్థితులు కూడా ఈరోజు మన దగ్గర లేవు. అలాగే కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని సూత్రాలు ఉంటాయి, ప్రభుత్వం కొన్ని నిర్దేశించినటువంటివి ఉంటాయి, సమాజం కొన్ని నిర్దేశించినటువంటివి ఉంటాయి. వాటన్నిటినీ మనం చక్కగా పాటించగలగాలి. ఉదాహరణకు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎక్కడో సిగ్నల్ పడుతుంది, ఆ సిగ్నల్ని దాటుకొని ఎవరో ఒక వ్యక్తి వెళ్ళిపోతే నువ్వు కూడా వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఆ రూల్ని పాటించాలి అనేటువంటి ఆలోచన మనకు ఉండాలి. అక్కడ ఆగాలి, ట్రాఫిక్ రూల్స్ని జాగ్రత్తగా గమనించగలగాలి. రాంగ్ రూట్లో వెళ్ళిపోవటం, ట్రాఫిక్ రూల్స్ని పట్టించుకోకపోవటం, ఓవర్ స్పీడ్తో వెళ్ళిపోవటం, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించడం, కొన్ని సందర్భాల్లో మనం ఇబ్బంది పడటం, ఇటువంటివన్నీ కూడా ఈ ప్రస్తుత సమాజంలో ఉండకూడనటువంటి అంశాలు. కానీ అవే ప్రధానమైన అంశాలుగా ఈరోజు సమాజంలో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. నీతిగా ఉండటం, నిజాయితీగా ఉండటం, ఇవన్నీ చాలా ప్రధానమైనటువంటి విలువలు. కానీ ఈ నీతి, నిజాయితీ, నిబద్ధత ఇవన్నీ కూడా ఇప్పుడు పెద్ద భూత పదాల కింద మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే డబ్బు బాగా సంపాదించగలుగుతారో లేదా షార్ట్కట్లో వెళ్ళిపోయి డబ్బు సంపాదించేస్తారో అటువంటి వాళ్ళు గొప్ప వ్యక్తులుగా కనిపిస్తూ ఉన్నారు. కష్టించి పనిచేయటం అనే తత్వం తగ్గిపోయింది ఈరోజు. అలాగే పిల్లలు, చదువుతున్నటువంటి పిల్లలు గురువుని గౌరవించడం అనేది లేదు ఈరోజు సమాజంలో. పిల్లలు గౌరవించకపోవడం అనేది ఎందుకు వస్తుందని అంటే పెద్దలు గౌరవించాలి అనేటువంటి ఆ విషయాన్ని పిల్లలకు చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఇంట్లో కూడా తల్లిదండ్రులను గౌరవించేటువంటి పిల్లలు కూడా చాలా తక్కువ మంది అయిపోయారు. పేరు పెట్టి పిలవటం, లేకపోతే ఏకపదాలతో పిలవటం, ఇవన్నీ కూడా జరుగుతుంది. తల్లిదండ్రులను కూడా అదంతా కూడా ఒక గారం అనేటువంటి పేరుతో మరి తల్లిదండ్రులు కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. గురువు ఏదన్నా చిన్నగా ఒక మాట అన్నా కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో పిల్లలు ఉన్నారు. ఎందుకు అన్నారని గొడవకు వచ్చేటటువంటి పేరెంట్స్ ఉన్నారు. ఇటువంటి ఈరోజు సమాజంలో పెరిగిపోయింది. కారణం ఏంటంటే గురువుకు ఉన్నటువంటి విలువ తెలియట్లేదు, గురువుని గౌరవించాలనే విషయం తెలియట్లేదు, పెద్దలను గౌరవించాలనేటువంటి విషయం తెలియట్లేదు. అలాగే పిల్లలు కూడా ఇష్టం వచ్చినట్టు రావటం, అంటే వ్యక్తిగత పరిశుభ్రత లేదు అని అంటే అక్కడే ఆ డ్రెస్ సెన్స్ కానీ, ఆ హెయిర్ స్టైల్స్ కానీ, వాళ్ళు వాడేటటువంటి ఇతర అంశాలు కానీ, వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క అందాన్ని చూపించుకోవటానికి ఇవన్నీ కూడా మరి సరైనటువంటిది కాదు అనేటువంటి విషయాన్ని మనం గమనించగలగాలి. పిల్లల భవిష్యత్తు ఖచ్చితంగా తల్లిదండ్రుల మీద ఉంది. ఈరోజు ఒకరిద్దరు పిల్లలు అవడంతో విపరీతమైన గారం పెట్టేసి వాళ్ళని సరిగా క్రమశిక్షణ అనేది పెట్టలేకపోతా ఉన్నాం. ఒక దెబ్బ వేసే పరిస్థితి లేదు, ఒక మాట అనేటువంటి పరిస్థితి లేదు. పిల్లలు కూడా ఎప్పుడైతే విపరీతమైన గారం పెట్టామో, ఎప్పుడైనా ఒక మాట అంటే దాన్ని చాలా సీరియస్గా తీసేసుకునేటువంటి పరిస్థితికి వచ్చేస్తూ ఉన్నారు. పిల్లలని ఖచ్చితంగా తల్లిదండ్రులు దండించాలి, మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడు అని చెప్పాలి. కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ క్రమశిక్షణ వస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి తాతయ్యని, అమ్మమ్మని, నానమ్మని గౌరవించడం అనేది నేర్పిస్తే ఖచ్చితంగా వాళ్ళ పెద్దలను గౌరవించడం అంటే ఏంటో తెలుస్తుంది. అలాగే వాళ్ళకన్నా కింద ఉన్నటువంటి తమ్ముడినో చెల్లినో ఏ రకంగా చూసుకోవాలో కూడా చెప్పినప్పుడు వాళ్ళ చిన్న వాళ్ళ పట్ల వాళ్ళ ఏ విధమైన ప్రవర్తన ఉండాలో అనేది వాళ్ళకి అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి పిల్లల వ్యక్తిగతమైనటువంటి ఆ నిర్మాణం అనేది చాలా అవసరం. ఎప్పుడైతే మనిషికి ఈ విలువలు మనం నేర్పించామో అప్పుడు ఖచ్చితంగా మనిషి ఉత్తమమైనటువంటి పౌరుడిగా తయారయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విలువల గురించి అందరూ ఒకసారి ఆలోచన చేసి అందరూ సమానమైనటువంటి ఆలోచనతో అందరినీ గౌరవించుకోవాలి, పెద్దలను గౌరవించుకోవాలి, అందరినీ సమానంగా చూడగలగాలి అనేటువంటి ఆలోచన కనుక వస్తే రాజ్యాంగం గురించి పెద్దగా చదవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఇవన్నీ కొరవడ్డాయి కాబట్టి హక్కుల గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది, ఈక్వాలిటీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది, జస్టిస్ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవన్నీ నిజంగా పిల్లలకి నేర్పించగలిగితే, విద్యార్థి దశ నుంచి నేర్పించగలిగితే, ఇంట్లో నేర్పించగలిగితే ఈ విలువల గురించి ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే ఎవరైతే ఇటువంటి విలువలు కలిగి ఉన్నారో, క్రమశిక్షణ కలిగి ఉన్నారో, సమయపాలన కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే విజేతలుగా నిలిచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా సమాజ నిర్మాణం అనేది వ్యక్తి నిర్మాణం నుంచే జరగాలి. ఆ వ్యక్తి దగ్గర ఈ విధమైనటువంటి విలువలు ఉండగలగాలి. కానీ ఈరోజు అటువంటిది లేదు. ఎదుటి వాళ్ళని పనిగట్టుకుని విమర్శించడం, మనకు సంబంధం లేనటువంటి విషయాలు తలదూర్చడం, ఎదుటివాడు బాధపడుతుంటే మనం ఆనందపడటం, ఇది ఈరోజు మనం తయారైనటువంటి పరిస్థితి. కానీ అది కాదు, అందరూ బాగుండాలి, మన వల్ల ఎదుటి వ్యక్తి సంతోషం కలిగించాలి, ఎదుటి వ్యక్తికి ఏదైనా విజయం వచ్చినప్పుడు, సంతోషం వచ్చినప్పుడు దాన్ని మనం షేర్ చేసుకోగలగాలి. అంటే కష్టాలని సుఖాలను కూడా సమానంగా పంచుకోగలగాలి అనేటువంటి స్థాయికి మనం రాగలిగితే ఆ రోజు మనం విలువలతో జీవిస్తున్నాం అనేటువంటి విషయాన్ని అర్థమవుతుంది. కాబట్టి ఈ విలువల గురించి తెలుసుకొని మనం వ్యక్తిగతంగా ఈ విలువలన్నింటినీ పాటిస్తున్నామా లేదా, కృతజ్ఞతగా కూడా ఉంటున్నామా లేదా, పెద్దవాళ్ళ పట్ల కృతజ్ఞతగా, మనకు సహాయం చేసిన వాళ్ళ పట్ల కృతజ్ఞతగా, మన తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతగా, ఈ సమాజం మనకు చాలా ఇచ్చింది, ఆ సమాజం పట్ల కృతజ్ఞతగా ఉంటున్నామా లేదా, ఇటువంటి విలువల గురించి ఒకసారి అందరూ ఆలోచన చేసి నీతిగా నిజాయితీగా ఉండాలని, ఉదార స్వభావం కలిగి ఉండాలని, సమాజానికి ఏదైనా తిరిగి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఉత్తమమైనటువంటి పౌరులుగా తయారవుతామని తెలియజేస్తూ, ఓపిక వీడియో చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.